క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. పునీత అంతోని వారి అద్భుతాలు ఊహించలేనటువంటి అద్భుతాలు ప్రియులారా. క్యాన్సర్ వ్యాధి నుండి నయమైన అద్భుతము మీ ముందుంచుతున్నాను. జాన్ అమటస్ వాన్ బూరెన్ వారి చిన్న కుమారుడు పదమూడు సంవత్సరాలు ప్రియులారా. ఈ పదమూడు సంవత్సరాల అబ్బాయికి ఒళ్ళంతా పెద్ద పెద్ద దద్దుర్లు వచ్చి బాధపడేవాడు. మరి అనారోగ్యం వలన కుడికాలు మోకాలు ఎముక తీసివేయబడింది ఆపరేషన్ ద్వారా. ఆ ఆపరేషన్ జరిగిన తరువాత ఈ పదమూడు సంవత్సరాల అబ్బాయికి క్యాన్సర్ వ్యాధి సోకింది ప్రియులారా. ఆ క్యాన్సర్ వ్యాధి సోకిన తరువాత డాక్టర్లు చెప్పినటువంటి మాట, కుడికాలు పూర్తిగా తీసేస్తే ఆయనకి క్యాన్సర్ నయమవ్వచ్చు అన్నటువంటి మాటలు వారు విన్నారు కుటుంబస్తులు. ఇప్పుడు ఆ బాలుడికి కలిగిన విశ్వాసం మనకి కూడా ఉండాలేమో. ఆయన దానికి ఆ బాలుడు, ఇదిగో నాకు సహాయపడటానికి ఒక పునీతుడున్నాడు, నా కోసం ప్రార్థన చేస్తాడాయన, దయచేసి ఆ పునీత అంతోని వారి ఫోటోని పటమును నాకు ఇవ్వండి అని ఆ ఫోటోని తెప్పించుకొని గుండెల మీద పెట్టుకొని ప్రార్థన చేసేవాడు. అంతోని వారి ఫోటోతోటే పడుకునేవాడు. అంతోని వారి ఫోటోనే స్మరిస్తూ ఉండేవాడు. ఏమని ప్రార్థన చేసేవాడు? అంతోని వారా, నాకు నయం చేస్తే నేను పాదువాపురానికి పాదయాత్రలో వస్తాను. రెండవది, నీవు ఒక గురువుగా వేసుకునే బ్రౌన్ రంగు డ్రెస్ ఉంది కదా, నా జీవితకాలమంతా ఆ డ్రెస్ వేసుకొని ఉంటాను, నీకు సాక్ష్యంగా ఉంటాను అని ఈ బాలుడు ప్రార్థన చేశాడండి. ఇంకేముంది, అంతోని వారికి ఏదైనా త్యాగపూరిత వాగ్దానాలు చేస్తే, మంచి వాగ్దానాలు చేస్తే తప్పకుండా అద్భుతం జరుగుతుంది. అదిగో చాలా కొద్ది సమయములోనే ఆ బాలుడికి పూర్తిగా అనారోగ్యము నుండి ఆరోగ్యము, అదేనండి క్యాన్సర్ కూడా ఆయనకి లేకుండా ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా అభిషేకింపబడ్డాడు.
వాగ్దానం చేసినట్లుగా పాదువాపురానికి పాదయాత్ర చేసుకుని వెళ్తుంటే అదిగో చూసిన వాళ్ళు, మరి కుడికాలికి ఆపరేషన్ జరిగింది కదా, ఎటువంటి ఆనవాలు లేదేంటి? కుడికాలు ఎముక తీసివేయబడింది కదా, నొప్పి లేదా? నొప్పి లేదండి అనేవాడు. ఎంత అదృష్టం! క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. క్యాన్సర్ వ్యాధి నుంచి సంపూర్ణ స్వస్థత, దద్దుల నుంచి సంపూర్ణ స్వస్థత, మోకాలు ఎముక తీసివేయబడిన సంపూర్ణ స్వస్థత. క్రీస్తు నామములో శుభములు.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.